Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, kuwait లో ఉన్న మీకు ఎవరికైనా బంగారం ఉచితంగా గిఫ్ట్ కింద కావాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం చేయకండి. ప్రస్తుతానికి kuwait లో ఉన్న మాలియాలో ఉన్నటువంటి సుకల్వతిలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి ఒక కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి ఐపీఎల్ సీజన్ కాబట్టి ఐపీఎల్కి సంబంధించినటువంటి కాంటెస్ట్ నిర్వహిస్తున్నారు. ఈ కాంటెస్ట్ ఏమిటంటే, మీరు జస్ట్ ఈ ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అందులో మీరు ఈ ఐపీఎల్లో ఎవరు విన్ అవ్వచ్చు అనేటువంటిది కనుక మీరు ముందుగానే ఊహించి తెలియజేసినట్లయితే, ఆఖరిలో ఎవరైతే విన్ అవుతారో ఆ విన్ అయిన వాళ్ళు ఎవరైతే కరెక్ట్గా గెస్ చేసింటారో అలాంటి వారిని లక్కీ డ్రాలో తీయడం జరుగుతుంది. ఎవరైతే లక్కీ విన్నర్ ఉంటారో వాళ్ళకి ఒక గోల్డ్ బార్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చేమో బహుశా. కాబట్టి ఇప్పుడే ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని అందులో మీరు మెసేజ్ అయితే కనుక పెట్టండి, ఎవరు విన్ అవ్వచ్చు ఈ ఐపీఎల్ సీజన్లో అనేటువంటిది. ఓకే, జస్ట్ గెస్ చేసి పెడితే చాలు. సో అది ఎలా ఓపెన్ చేయాలి, అప్లికేషన్ అప్లికేషన్లు ఎక్కడ ఎంటర్ చేయాలి అనే దాని గురించి ఇప్పుడు మీకు నేను డీటెయిల్స్ అందిస్తాను. ఆ విధంగా మీరు చేస్తే సరిపోతుంది. దీనికోసం ముందుగా మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి. ప్లే స్టోర్లో ఎఫ్కే జ్యువెలర్స్ అని చెప్పేసి టైప్ చేయండి. ఎఫ్కే జ్యువెలర్స్ అని టైప్ చేసిన తర్వాత అప్లికేషన్ అయితే అనుకుంటుంది, దాన్ని ఇన్స్టాల్ చేయండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీకు మెయిన్ పేజ్ అయితే కనుక ఓపెన్ అవుతుంది. ఈ మెయిన్ పేజ్లో కనుక మీరు చూసుకున్నట్లయితే టాప్లో లెఫ్ట్ సైడ్ కల్లా ఒక నాలుగు గెర్లు ఉన్నాయి కదా అడ్డంగా, దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు last option participate in the I P L contest అని చెప్పేసి ఉంటుంది. సో దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత జనరల్గా ఇక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అంటే మీ పేరు ఏమిటి, అలాగే మీ ఫోన్ నెంబర్ ఏంటి, ఈమెయిల్ ఐడి ఏంటి, అలాగే మీరు ఏ దేశానికి సంబంధించిన వాళ్ళు, మీరు మగవాళ్ళ ఆడవాళ్ళ, అలాగే ఇప్పుడు ఈ ఐపీఎల్లో ఏ టీం అనేటువంటి విన్ అవుతుంది, చెన్నై సూపర్ కింగ్సా, ఢిల్లీ ఢిల్లీ క్యాపిటల్సా, గుజరాత్ టై టైటాన్సా, లేదంటే కోల్కతా నైట్ రైడర్సా, పంజాబ్ కింగ్సా, ముంబై ఇండియన్సా, ఇలాగా రాజస్థాన్ రాయల్స్ కావచ్చు, లక్నో సూపర్ జెయింట్స్ కావచ్చు. ఇవి ఇందులో ఎవరు ఇది మీరు జస్ట్ గెస్ చేసి దాన్ని సెలెక్ట్ చేయండి. దాని తర్వాత లాస్ట్ ఆప్షన్ వచ్చి మీరు ఈ ఆప్షన్లో వచ్చి మన ఛానల్ పేరు పెట్టండి, జస్ట్ Srinadha Reddy Mittapalli అని చెప్పేసి. దాని తర్వాత సబ్మిట్ కొట్టేసి సరిపోతుంది అంతే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మీరు మెసేజ్ పెట్టండి ఈ ఐపీఎల్లో, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో ఏ టీం విన్ అవుతుంది అనేసి. సో కరెక్ట్గా గెస్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారిలో నుంచి లక్కీ డ్రా తీసి ఒకరికి గోల్డ్ బార్ అయితే అందించడం జరుగుతుంది. బహుశా ఆ లక్కీ విన్నర్ మీరే కావచ్చేమో, కాబట్టి ఇప్పుడే మీరు ట్రై చేయండి. ఈజిప్ట్ దేశానికి ఈ మధ్య కాలంలోనే రీసెంట్గా వీసాల జారీ, వర్క్ పర్మిట్లకు సంబంధించినటువంటి జారీ అయినటువంటిది పునరుద్ధరించారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా. ఎందుకంటే గత ఏడెనిమిది నెలలుగా వాళ్ళకైతే కనుక వీసాలు జారీ చేయట్లేదు, కానీ రీసెంట్గానే వాళ్ళకి వీసాలు జారీ అయినటువంటిది పునరుద్ధరించారు. అయితే నిన్నటి నుంచి మళ్ళీ ఆ వీసాలు జారీ అయినటువంటిది ఆపేసినట్లు kuwait కి సంబంధించినటువంటి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. దీనికి గల కారణం ఏమిటంటే, ఈ కువైట్కి ఈజిప్ట్ నుంచి ఎవరైతే వర్క్ వీసా పైన వస్తుంటారో అలాంటి వారిని ఈజిప్ట్కి సంబంధించినటువంటి ఈ రిక్రూట్మెంట్ సంస్థలు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్సూరెన్సుల్ని వీళ్ళ దగ్గర బలవంతంగా కట్టించడం జరుగుతూ ఉంది. బీమా అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా, అది బలవంతంగా కట్టించడం జరుగుతుంది. యాక్చువల్లీ అది కువైటేతర ఇన్సూరెన్స్ సంస్థలు, యాక్చువల్లీ కువైట్కి సంబంధించిన ఇన్సూరెన్స్ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటి ద్వారా కట్టించాల్సి ఉంటుంది. కాకపోతే వీళ్ళు కువైటేతర ఇన్సూరెన్స్ సంస్థల నుంచి బలవంతంగా కట్టిస్తున్నారంట. సో ఇవన్నీ గవర్నమెంట్ దృష్టికి రావడంతో ప్రస్తుతానికి గవర్నమెంట్ ఏం చేసిందంటే మళ్ళీ వీసాలు జారీ అనేటువంటిది ఆపేసింది. అయితే దీన్ని సరిదిద్దుకొని త్వరలోనే కొన్ని నియమ నిబంధనలతోటి అంటే కొత్త ప్రణాళికతోటి మళ్ళీ వీళ్ళకి వీసాలు జారీ చేయడానికి అయితే ఆలోచిస్తామని చెప్పేసి అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ అయితే తెలియజేసింది. సో ఏదైనప్పటికీ మళ్ళీ కొత్త టర్మ్స్ అండ్ కండిషన్స్ తోటి ఈజిప్ట్కి మళ్ళీ వీసాలు ఏదైనా జారీ చేయడానికి అవకాశాలు ఉండొచ్చు మళ్ళీ. సో ఇప్పటికైతే కనుక తాత్కాలికంగా ఆపేశారు. కువైట్ ఇండియా ఇన్వెస్ట్మెంట్ కాన్ఫరెన్స్ అనగా కువైట్ ఇండియా పెట్టుబడి సదస్సుని కువైట్లో నిర్వహిస్తున్నారు. రెండు రోజుల పాటు నిర్వహించేటువంటి ఈ సదస్సులో కువైట్లో ఉన్న మన భారతదేశానికి సంబంధించిన రాయబారి కార్యాలయం అనగా ఎంబసీ అవుతుందో ఎంబసీకి సంబంధించిన అంబాసిడర్ అయినటువంటి ఆదర్శ స్వైకా గారు మాట్లాడుతూ రెండు వేల నలభై ఏడు కల్లా మన భారతదేశం అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఎదగాలని చెప్పేసి ఆకాంక్షిస్తూ దానికి ప్రస్తుతానికి జరుగుతున్నటువంటి ఈ సదస్సు ఏదైతుందో అది ఒక మంచి ప్రాధాన్యత ఉంటుందని చెప్పేసి ఆయన తెలియజేశారు. ప్రస్తుతానికి మన భారతదేశం మూడు పాయింట్ ఐదు ట్రిలియన్ల డాలర్ల జీడిపి తోటి ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది కల్లా ఇది మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారనుందని చెప్పేసి ఆయన ఆకాంక్షించారు. సో రావాలని చెప్పేసి ఆయన కోరుకుంటున్నట్లు తెలియజేశారు. ఇదిలా ఉండగా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు మధ్యకాలంలో భారతదేశం మరియు kuwait మధ్య వాణిజ్య మార్పిడి పద్నాలుగు బిలియన్ల డాలర్ల జరిగినట్లు తెలియజేస్తారు. అంటే అంతటి బిజినెస్ అయితే కనుక మన రెండు దేశాల మధ్య జరిగిందంట. సో ఈ రోజు జరిగినటువంటి ఈ సదస్సుకి కువైట్లో ఉన్నటువంటి జనరల్ ఇన్వెస్ట్మెంట్ అథారిటీ వాళ్ళు, అలాగే Kuwait chamber of commerce and industries వాళ్ళు, అలాగే kuwait ఇన్వెస్ట్మెంట్ కంపెనీలకు సంబంధించినటువంటి యూనియన్ ప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళు, మరియు మరి కొంతమంది ప్రముఖులైనటువంటి పెట్టుబడిదారులు పాల్గొన్నారు. జనరల్గా పిల్లలు మారాన్ చేస్తున్నప్పుడు చెప్పిన మాట విన్నప్పుడు నీకు సూదేస్తాము అని చెప్పామనుకోండి, ఇంజక్షన్ వేస్తామని చెప్పామనుకోండి, జనరల్గా పిల్లలు చెప్పిన మాట వింటూ ఉంటారు. ఎందుకంటే భయపడతారు, సూది అనగానే భయపడతారు. అయితే ఆ విధంగా నీకు ఇంజక్షన్ వేస్తానని చెప్పినందుకు ఇవాళ కువైట్లో ఒక టీచర్ని ఏదనక అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక ప్రైవేట్ స్కూల్లో ఒక సిరియన్ దేశానికి సంబంధించిన ఒక మహిళ టీచర్గా పనిచేస్తూ ఉంది. అక్కడ పిల్లలు స్కూల్ ఆ క్లాసులు ఎక్కువగా అల్లరి చేస్తుండటంతో ఆ స్కూల్లో ఉన్నటువంటి క్లినిక్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఒక ఇంజక్షన్ సిరంజ్ ఒకటి తీసుకొచ్చి నీకు సిరంజ్ వేస్తానని చెప్పేసి ఒక పిల్లవాడిని బెదిరించిందంట. దాంతోపాటు మిగతా పిల్లలను కూడా బెదిరించిందంట. సో ఎందుకంటే వాళ్ళు చెప్పిన మాట వింటారని చెప్పేసి, ఎందుకంటే అల్లరి ఎక్కువ చేస్తున్నారని చెప్పేసి. అయితే ఆ పిల్లవాడు ఎవరైతే ఉన్నారో, ఏ పిల్లవాడిని అయితే పట్టుకొని నీకు ఇంజక్షన్ వేస్తానని చెప్పిందో ఆ పిల్లవాడు వెళ్ళి ఇంటి దగ్గర కంప్లైంట్ ఇచ్చాడు, ఈ విధంగా మా టీచర్ అని ఇట్లా చెప్పిందని చెప్పేసి. సో ఆ తల్లిదండ్రులు వచ్చి స్కూల్ యాజమాన్యాన్ని నిలదీశారు.
సో దీంతో కంప్లైంట్గా నోట్ చేశారు. సో పోలీసు వాళ్ళు అయితే కంప్లైంట్గా నోట్ చేసుకున్నారు. వీరి యొక్క విచారణలో తెలియదంటే ఆ మహిళా టీచర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ యాక్చువల్లీ అక్కడ టీచర్ ఉద్యోగం చేయడానికి అర్హత లేదంట. ఎందుకంటే ఆవిడ ఫ్యామిలీ వీసా పైన ఉన్నారు. ఆవిడది స్కూల్ అకామా కాదు, స్కూల్లో పనిచేయడానికి అర్హత లేదు. కానీ అక్కడ ఆవిడ పనిచేస్తుంది, ఫ్యామిలీ వీసా అయినా సరే అక్కడ పనిచేస్తుంది కాబట్టి అది ఒక కేసు. అలాగే పిల్లల్ని భయపెట్టడం, సిరంజితోటి ఇంజక్షన్ వేస్తానని చెప్పేసి భయపెట్టడం, ఇలాంటి పలు రకాలైనటువంటి కేసులు అయితే కనుక నమోదు చేస్తారు. అయితే ప్రస్తుతానికి దీనిపైన విచారణ అయితే కనుక జరుగుతుంది. మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారో గవర్నమెంట్ అయితే కనుక చూడాలి. గత వారం యుఏఈ అనగా దుబాయ్లో వర్షం ఎలాంటి బీభత్సం సృష్టించిందో మనందరికీ తెలుసు కదా. అయితే ప్రస్తుతానికి దుబాయ్ ప్రభుత్వం ఐదు వందల నలభై నాలుగు మిలియన్ల డాలర్లు నిధులు విడుదల చేసింది అక్కడ మరమ్మతులు చేపట్టడం కోసం. ఈ అక్కడ యూఏఈకి సంబంధించినటువంటి ఇండ్లు ఏవైతే పాడైపోయాయో, అలాగే రోడ్లు ఏవైతే పాడైపోయాయో వాటన్నిటిని మరమ్మతులు చేయడం కోసం ఐదు వందల నలభై నాలుగు మిలియన్ల డాలర్లు విడుదల చేసినట్లు, అలాగే ఈ వర్షం నుంచి ఈ వరదల నుంచి కొన్ని గుణపాఠాలుగా నేర్చుకున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియాకి సంబంధించినటువంటి రాజు అయినటువంటి సల్మాన్ బిన్ అబ్దుల్ అజీజ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన జనరల్ హెల్త్ చెకప్లో భాగంగా రియాద్లో ఉన్నటువంటి కింగ్ ఫైసల్ స్పెషలిస్ట్ హాస్పిటల్ ఏదైతుందో అందులో ఆయన అడ్మిట్ అయ్యారు. కొన్ని గంటల పాటు అక్కడ ఈ చెకప్లన్నీ అయిన తర్వాత మళ్ళీ ఆయన డిశ్చార్జ్ అవుతారని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సరే టిక్ టాక్ చేయడం బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారా? అందులో మీరు కొద్దిగా చదువుకొని టిక్ టాక్లో వీడియోలు పెట్టడం బాగా వచ్చిన వాళ్ళైతే కనుక సాల్మియా నుంచి మనకు ఒకరు మెసేజ్ పెట్టారు. వాళ్ళ కంపెనీలో పనిచేయడానికి టిక్ టాక్ చేయడం బాగా వచ్చినట్టు వాళ్ళు కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతాలు కూడా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అది మగవాళ్ళు కావచ్చు ఆడవాళ్ళు కావచ్చు, మీరు కనుక సూన్ వీసా కలిగి ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించి నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై రూపాయల ఐదు పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై రెండు దినార్ల నూట యాభై పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల రెండు వందల ముప్పై ఐదు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.